ఈరోజే ధనత్రయోదశి శనివారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు రాత్రి 12 గంటల లోపు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా కుబేరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మీకు ఉండి అపర కుబేరులు అవ్వటం ఖాయం. దాన్ని ఆపటం ఎవ్వరి తరం కూడా కాదనమాట. ఈరోజు ఉప్పుతోటే పరిహారం ఇంత ముఖ్యంగా చేయటానికి కారణం ఏంటంటే, ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. మనకు లక్ష్మీదేవి ఎలాగైతే సముద్రం నుంచి పుట్టిందో అలాగే ఈ ఉప్పు కూడా మనకు సముద్రం నుంచి పుట్టింది. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఉప్పుతో ఈ యొక్క పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుంది. కాబట్టి వీడియోని అస్సలు మిస్ చేసుకోకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ ధనత్రయోదశి అంటే లక్ష్మీదేవి పుట్టినరోజును ధనత్రయోదశిగా జరుపుకుంటూ ఉంటారు. అంటే ధనలక్ష్మి పుట్టినటువంటి రోజు కాబట్టి ధనానికి ఉన్నటువంటి విలువ అనేది ఈ రోజు రెట్టింపుగా మారుతుంది, చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈ రోజున ధనత్రయోదశి రోజున ముఖ్యంగా ఏంటంటే బంగారము, వెండి ఇలాంటివి కొనాలి అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. అలా తెచ్చుకోవటం వల్ల ఏంటంటే ఆ వస్తువుల రూపంలో ఆ సాక్షాత్తు ఆ ధనలక్ష్మి మన ఇంటి లోపలికి అడుగు పెడుతుంది, బాగా కలిసి వస్తుందని చెప్పేసి ఒక నమ్మకం. అయితే బంగారము, వెండి ప్రతి ఒక్కరికి కొనుగోలు చేసే శక్తి అనేది ఉండదు. కాబట్టి మీరు మామూలుగా ఏంటంటే ఒక చిన్న ఉప్పు ప్యాకెట్నైనా కొనుక్కొచ్చుకోండి. అలా ఉప్పును తీసుకొచ్చుకోవటం వలన చక్కగా ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు బంగారం తెచ్చుకున్నట్లే అవుతుందన్నమాట. ఆ రూపంలో కూడా ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అలా ఉప్పు తీసుకొచ్చుకున్న తర్వాత మీరు ఈ పరిహారం అనేది చేసేసేయండి. మీకు ఇంకా అసలు అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. కాబట్టి ఈ రోజున ఏం లేదు, మేమేం తెచ్చుకోలేకపోతున్నాం, బంగారాలు వెండులు ఇవన్నీ మాకు ఎక్కడి నుంచి వస్తాయండి అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వారందరూ తప్పనిసరిగా ఈ ధనత్రయోదశి రోజున మీరు ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ని, అంటే గల్లులుప్పు ఉంటుంది కదా, అది తీసుకొచ్చుకుంటే చాలు, గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అలా తెచ్చుకొని రాత్రి 12 లోపు ఈ పరిహారం అనేది చేయండి. ఇంకా ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే యమదీపాన్ని వెలిగించాల్సి ఉంటుందన్నమాట. యమదీపం అంటే 4 ఒత్తులతో వేసేటటువంటి దీపాన్ని యమదీపం అంటారు. ఈ దీపాన్ని యముడి యొక్క అనుగ్రహం కోసం చేసుకుంటూ ఉంటారనమాట. అంటే మనకు వచ్చేటప్పటికి చాలామంది కూడా బయటికి వెళ్ళినప్పుడు ఈ రోజుల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి రోజులు, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, ఆకస్మికంగా ఊహించని సంఘటనలు భయంకరంగా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి యముడి యొక్క అనుగ్రహం కోసం ఈ యమదీపం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఈ మృత్యుదోషాల నుంచి అలాగే మీకు ఏదైనా ప్రమాదాలు జరగకుండా ఉండటానికి యమదీపం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ యమదీపాన్ని మీరు ఎలా వెలిగించాలి అని అంటే, మీరు బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. అందులో చక్కగా నీటితో కలిపేసేసి దాన్ని ఏంటంటే ఒక ప్రమిదలాగా చేయండి. చేసిన తర్వాత అందులో ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసేసి 4 దిక్కులకి 4 ఒత్తులు వేసేసి వెలిగించండి. వెలిగించి మీ ఇంటి బయట దక్షిణ దిశలో ఈ యమదీపాన్ని ఉంచాలన్నమాట. ఉంచి నమస్కారం చేసుకోండి. అది కూడా డైరెక్ట్గా నేల మీద పెట్టకుండా ఒక తమలపాకు మీద పెట్టేసేసి చక్కగా అక్కడ పసుపు కుంకుమ అలాగే పువ్వులు అక్షింతలు వేసేసి నమస్కారం చేసుకోండి. ఓ యమరాజా, మాకు ఎటువంటి ప్రమాదాలు జరగనివ్వద్దు, ఏదైనా మృత్యుదోషాలు ఉంటే మాకు పోయేటట్లుగా చెయ్యి, మాకు అనారోగ్య సమస్యలను తగ్గించు, మమ్మల్ని మా కుటుంబాన్ని కాపాడు అని చెప్పేసి ఆ యముడి యొక్క అనుగ్రహం కోసం ఈ యమదీపాన్ని మీరు వెలిగించుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మీరు సాయంత్రం 5 నుంచి 9 గంటల మధ్యలో ఈ యమదీపాన్ని వెలిగించుకోవచ్చు. అలా వెలిగించడం వలన మీకు ఉన్నటువంటి ఈ మృత్యుదోషాలు పూర్తిగా తొలగిపోయి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక తర్వాత ఇంటిని వాకిలిని చక్కగా శుద్ధి చేసుకోవటము, చక్కగా అంటే వాకిట్లో ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలు చల్లుకోవటము, గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవటము, గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవటం అవ్వచ్చు. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా తలస్నానం చేసేసి ఈ రోజున సాయంత్రం పూట లక్ష్మీదేవికి కూడా పూజ చేయండి. లక్ష్మీ కుబేరుడు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి చిత్రపటానికి మీరు ఆవు నేతితో దీపాలు వెలిగించండి. మట్టి ప్రమిదల్లో వెలిగించండి. ఆ మట్టి ప్రమిదల కింద ఒక తమలపాకులు పెట్టేసేసి డైరెక్ట్గా నేల మీద కాకుండా తమలపాకులు లేకపోతే మనకి ఇత్తడి ప్లేట్లు ఉంటాయి కదా, వాటిట్లోనైనా పెట్టుకోవచ్చు అనమాట ప్రమిదలు. అంతేకాని డైరెక్ట్గా భూమి మీద అనేది పెట్టకూడదు, నేలను తాకేటట్లుగా, అది గుర్తుపెట్టుకోండి. మట్టి ప్రమిదల్లో మీరు కనుక దీపారాధన చేస్తే ఈ రోజున మీరు చేసేటటువంటి పూజకు రెట్టింపు ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఇలా చక్కగా సాయంత్రం పూట మాత్రం లక్ష్మీదేవి దగ్గర పూజ చేయండి, దీపారాధన చేయండి. అలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మనలో చాలామందిని చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో అల్లాడిపోతూ ఉంటున్నామన్నమాట. కుటుంబంలో జరిగి జరగక పాపం మగవాళ్ళు ఎంత కష్టపడుతున్నా కూడా కుటుంబంలో చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చలేక వాళ్ళు కూడా చాలా కుంగిపోతూ ఉంటారనమాట. ఇంట్లో గొడవలు, పిల్లలకి ఏదన్నా కనీసం ఇష్టమైన ఆహారం పెట్టలేక, వాళ్ళకు స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేక అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో ప్రతీది నీళ్ళ కాడి నుంచి పాల దగ్గర నుంచి అన్నీ కట్టుకోవాల్సిందే. అలాంటివి సరిపోక సంపాదన ఏంటంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఆ అప్పులు తీసుకుంటే మరి ఊరకుంటుందా? వాటికి వడ్డీలు కట్టాలి, మళ్ళీ వాటికి అసలు కట్టుకోవాలి. ఇవన్నీ చేసేసరికి చివరికి ఆ అప్పు తీరటం కోసం ఇంకో చోట అప్పు చేయటము, ఇట్లా ఏంటంటే ఆర్థికంగా చాలా బలహీన పడే వాళ్ళందరూ బలహీన పడుతున్నారు. బలంగా ఉండి సంపాదించుకునే వాళ్ళకేమో బాగా కలిసి వస్తుంది. అట్లాగే తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు ఉన్నోళ్ళేమో అలా అలా దూసుకెళ్ళిపోతున్నారు. కొంతమంది ఏమో తెలివితో కలుసుబాటుతో దూసుకెళ్తున్నారనమాట. మరి ఏమీ లేని వాళ్ళకు కూడా అంత అదృష్టం కలుగుతుంది ఏంటి? అలా కలిసి రావటానికి ఏంటంటే వాళ్ళు చేసేటటువంటి పూజలతో పాటుగా ఇలాంటి పరిహారాలు అనేవి చాలా బాగా సిద్ధిస్తాయన్నమాట. అంటే బాగా డబ్బున్న వాళ్ళందరూ కూడా ఇలాంటి పరిహారాలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ రోజున మీరు బంగారం తెచ్చుకునే శక్తి ఉంటే తెచ్చుకోండి, లేదు అని అనుకుంటే బాధపడొద్దు. ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకొని చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి.
ఇక ఇది ఈ రోజున తెచ్చుకున్న ఉప్పు ప్యాకెట్తో ఈ పరిహారం చేయాలని రూల్ లేదు. మీ ఇంట్లో పాత ఉప్పు ఉన్నా సరే మీరు దానితో ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈరోజు ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే లక్ష్మీదేవి ముందర పెట్టేసేసి చక్కగా ఒక గంట సేపు ఉంచి చక్కగా పూజ చేసుకొని నమస్కారం చేసుకొని దాన్ని మీరు వంటల్లో వాడుకోవచ్చు అనమాట. మీ దగ్గర పాత ఉప్పు ఉంటుంది కదా, దాంతో ఈ పరిహారం అనేది చేసుకోండి. లేదా ఈరోజు తెచ్చుకున్నటువంటి ఉప్పుతోనైనా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. అలా దేవుడి దగ్గర పెట్టేసేసి మీరు ఈ పరిహారం చేయటం వల్ల దానికి ఏంటంటే శక్తి అనేది రెట్టింపు అవుతుందన్నమాట. అంటే ఈ రోజున తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసి మీరు ఈ పరిహారం వచ్చేటప్పటికి సాయంత్రం 6-7 దాటిన కాడి నుంచి రాత్రి 12 గంటల లోపు చేసుకోండి. మీకు చీకట పడ్డాక, ఎంత చీకట పడ్డాక ఈ పరిహారం చేస్తే అంతగా మీ జీవితాల్లోకి వెలుగులను తీసుకువస్తుంది. చీకట్లో ఏంటంటే నెగిటివిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులను తరిమి కొట్టడానికి ఈ పరిహారం ఈ చీకట్లో బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి 7 దాటిన దగ్గర నుంచి 12 లోపు ఈ పరిహారం అనేది చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి మీరు ఒక గాజు బౌల్లో కానీ మట్టి పాత్ర ఉంటుంది కదా, దాంట్లోనైనా సరే మట్టి ప్రమిదలో కాస్తంత ఉప్పు తీసుకోండి. ఎడమ చేత్తో ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని అందులో వేసేసి దాని మీద చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, అలాగే ఒక స్పూను నల్ల ఆవాలు, ఎండు మిరపకాయలు వచ్చేటప్పటికి 4 ఎండు మిరపకాయలు అనమాట. ఎండు మిరపకాయలు అండి ఇక్కడ తీసుకుంది. ఆవాలు, ఎండు మిరపకాయలు, పసుపు, కుంకుమ అనమాట. ఈ 4 వస్తువులు ఆ ఉప్పు మీద మీరు ఉంచాలి. పసుపు కుంకుమలు అనేవి మంగళకరమైనవి, శుభప్రదమైనవి, మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటట్లుగా చేస్తాయి, నరదిష్టిని తీసేస్తాయి అనమాట. అవి పసుపు కుంకుమలు అందుకు ఉపయోగపడతాయి. ఇక ఆవాలు, మరి ఈరోజు శని త్రయోదశి కూడా వచ్చింది కదా, అంటే శనివారంతో కూడుకుని వచ్చింది కదా, ధనత్రయోదశి అలాగే శని త్రయోదశి రెండు కూడా ఉన్నాయి కాబట్టి శని దోషాలు పోవటం కోసం మనం ఇక్కడ ఏంటంటే ఆవాలు అనేవి తీసుకున్నాము. ఆవాలు తీసుకోవటం వలన మీకున్నటువంటి శని దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఎండు మిరపకాయలు వచ్చేటప్పటికి చాలా పవర్ఫుల్గా ఈ పరిహారానికి ఉపయోగపడతాయి. ఎండు మిరపకాయలు ఎంత ఘాటుగా ఉంటాయో అలాగే మీ మీద ఉన్నటువంటి నరదిష్టిని తీసేయటానికి కానీ, నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసేయటానికి కానీ, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని మొత్తాన్ని లాగేయటానికి కానీ ఎండు మిరపకాయలు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. ఇక ఆ బౌల్ని తీసుకెళ్ళి మీరు ఏం చేస్తారంటే మీ ఇంటికి ఈశాన్యం దిక్కులో పెట్టుకోవాలి రాత్రిపూట. ఈశాన్యం దిక్కున కానీ లేకపోతే గ్యాస్ పొయ్యి పక్కనైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. అలా ఈ రెండిట్లో మీరు ఎక్కడైనా సరే వంటగదిలో పెట్టండి. వంటగదిలో ఈశాన్యం మూలనైనా అవ్వచ్చు, లేకపోతే వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన కానీ పెట్టేసేసేయండి. అలా పెట్టే ముందర ఒకసారి ఇల్లంతా తిప్పండి. బెడ్రూమ్లో, వంటగదిలో, హాల్లో తిప్పి నెగిటివిటీ అంతా కూడా పోవాలి, ఇంట్లో ఉన్న దుష్టశక్తులు పోవాలి అని చెప్పేసి తిప్పేసేసి తర్వాత ఆ బౌల్ని తీసుకెళ్ళి మీరు ఇలా ఈ ప్లేస్లో పెట్టేసేసేయండి. అలా పెట్టేసి ఇక రాత్రంతా ఉంచేయండి. అలా ఉంచటం వల్ల ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని ఇంకా కాస్తో కూస్తో ఏదన్నా ఉన్నా కూడా మనకి శని త్రయోదశి కూడా వచ్చింది కాబట్టి పూర్తిగా అంతటిని కూడా గ్రహించేస్తుందన్నమాట. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది రాత్రంతా ఉంచటం వలన. ఇక మరుసటి రోజు ఉదయాన్నే మీరు ఏం చేస్తారంటే చక్కగా స్నానం చేసేసిన తర్వాత, లేకపోతే మామూలుగానైనా పర్వాలేదు, ఉదయాన్నే లేచిన తర్వాత బ్రష్ చేసుకొని ఇక ఈ ఉప్పు బౌల్ను తీసుకువెళ్ళి ఎక్కడన్నా ఎవ్వరు తొక్కని చోట చెట్టు మొదట్లో కానీ లేకపోతే పారే నీటిలో కానీ పోసేసేయండి. అది ఎవ్వరు తొక్కకుండా చూసుకోండి. అలా పారే నీటిలో మీరు పోయటం వలన కానీ లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయటం వల్ల కానీ రాత్రంతా కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా గ్రహించి ఉంటుంది. కాబట్టి దాన్ని మీ ఇంటికి దూరంగా పడేయాలి. మీరు చూసినట్లయితే ఆ ఉప్పు కాస్త రంగు కూడా మారినట్లు ఉంటుంది, నలుపు రంగులో కూడా వస్తుందన్నమాట. అంటే ఇంట్లో ఉన్నటువంటి శనిని మొత్తాన్ని కూడా గ్రహిస్తుందన్నమాట. కాబట్టి చక్కగా అలా చేసేసి మరుసటి రోజు ఉదయాన్నే మాత్రం దూరంగా పడేసేసేయండి. ఇలా చేయటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి ఈ ధనత్రయోదశి రోజున ఉన్నటువంటి మంచిగా దానివల్ల లాభాలు ఏవైతే ఉంటాయో అవన్నిటిని కూడా పూర్తిగా మీరు గ్రహించుకోగలుగుతారు. మీరు ఇప్పుడు బంగారం కొనలేకపోయినా తర్వాత రోజుల్లో ముందు ముందు మంచిగా బంగారం కొనుక్కునే అవకాశం, వెండి కొనుక్కునే అవకాశము, డబ్బు పరంగా మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశము, ధనద్వారాలు తెరుచుకోవటము, ఇలాంటివన్నీ కూడా మీకు బాగా వచ్చేటట్లుగా ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. ఇక తర్వాత మీరు ఈరోజు మనకి శని త్రయోదశి అని చెప్పుకున్నాం కదా, కాబట్టి మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసేసి శంకు పుష్పాలను సమర్పించి చక్కగా అక్కడ కూడా ఒక దీపం వెలిగించడం వలన మీకు ఇంకా ఏదైనా శని దోషాలు ఉంటే పూర్తిగా తొలగిపోతాయి. ఇది మీకు అవకాశం ఉంటే చేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఈ ఉప్పు పరిహారం మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ రోజున చేసుకోవాల్సినటువంటి పరిహారం. ఇలా చేయటం వలన మీకు పట్టేటటువంటి అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కూడా కాదనమాట. కాబట్టి చక్కగా ఈ రోజున ఇలా చేసేసేయండి. లక్ష్మీ కుబేరులకు ఇంట్లో దీపారాధన చేయండి. అలాగే శివపార్వతులకు కూడా ఈ రోజున ఇంట్లో దీపారాధన చేయండి. ఎందుకంటే సంపదలకు ఆది దేవుళ్ళుగా మనల్ని లక్ష్మీదేవిని కుబేరుడిని చెప్పుకుంటూ ఉంటాము. కానీ ఆ లక్ష్మీదేవికి కుబేరుడికి డబ్బును ప్రసాదించేది ఎవరు అంటే పరమేశ్వరుడు అనమాట. కాబట్టి ఈ రోజున పరమేశ్వరుడి ముందు కూడా చక్కగా దీపం అనేది వెలిగించండి. మీకున్నటువంటి ఇంకా ఏదైనా జాతక దోషాలు ఉంటే పూర్తిగా తొలగిపోతాయన్నమాట. కాబట్టి చక్కగా ఈ ధనత్రయోదశి రోజున రాత్రి 12 లోపు మనం చెప్పుకున్న సమయం దగ్గర నుంచి ఈ ఉప్పు పరిహారం అనేది చేసి చూడండి. ఆ అదృష్టం అనేది, బంగారం అనేది మీ ఇంటి లోపలికి ఆ తల్లి ఎలా కోట్ల రూపాయలతో అడుగు పెడుతుందో మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఆ మార్పులు చేర్పులు మీకే తెలుస్తాయి అన్నమాట. అర్థమైంది కదండి ఈ రోజున ఏం చేయాలి ఏంటి అనేది ఉప్పుతోటి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ అవుతాయి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి కాస్త మరికొంతమందికి చేరేలాగా సపోర్ట్ చేయండి. ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు గాను. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం ధన్వంతరియే నమః అనే కామెంట్ని చేయటం వలన మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ లక్ష్మీ కుబేరుల ఆశీస్సులతో పాటు ధన్వంతరి దేవుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు కలుగుతాయన్నమాట. ఎందుకంటే ధన్వంతరి అంటే ఆయన ఒక ఆయుర్వేద వైద్యుడు కాబట్టి ఈరోజు ఆయన జన్మించినటువంటి రోజు కూడా కాబట్టి మీకు ఆయు ఆరోగ్యాలు కలగాలంటే చక్కగా ఇలా కామెంట్ చేయండి. అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.